అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ ఒక లాస్ట్ 10 డేస్ నుంచి జరిగిన పరిణామాలు మనం అంతా గమనిస్తూ ఉన్నాం. మనకి ఎమర్జెన్సీ టైంలో అంటే ఏదైనా ఒక వార్ జరిగే ముందు పరిణామాలు ఏవైతేనో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తగ్గట్టుగా మనల్ని అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం గురించి, ఏదైనా వస్తే ఎదుర్కొనే విధంగా మనల్ని అందరూ కూడా ప్రిపేర్ చేయడం గురించి ఇవన్నీ డ్రిల్స్ అన్నమాట. ఏదైనా సడన్గా వస్తే కనుక మనం ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఉండకూడదు కాబట్టి ముందుగా యూనిఫామ్ ఫోర్సెస్ని, అదేవిధంగా రెవెన్యూ అధికారుల్ని, దానికి గ్రామాల్లో ఉండి అందరినీ కూడా అవేర్ చేయడానికి ఫైర్ డిపార్ట్మెంట్ వారిని, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని, వైద్య శాఖ వారిని, అన్ని రకాల డిపార్ట్మెంట్ని కోఆర్డినేట్ చేసుకుని ప్రజలందరికీ కూడా అప్రమత్తత గురించి తెలియజేయడం గురించి ఒక డెమో. మీకు సింపుల్గా తెలియాలంటే ఎక్కడ కూర్చోండి అట్లీస్ట్ ఆ బండి వెళ్ళిపోద్ది. మనం ఒకసారి అందరూ కూడా సైరన్ వేసినట్టు అందరూ లేడారు ఎక్కడ వాళ్ళు అక్కడే యూనిఫామ్ ఫోర్సులు కూడా అందరూ పర్లేదు, మట్టి అంటుకున్నా పర్లేదు, మన ప్రాణం కన్నా మట్టి లెక్క కాదు అది. పడుకోండి ఇక్కడ అందరూ పడుకోండి. చెవులు మూసుకోండి, చెవులు మూసుకోండి.
జరిగినప్పుడు వెంటనే మీరు ఏంటంటే అక్కడ ఎలక్ట్రిసిటీ మీరు ఒక పొరపాటు ఇంట్లో ఉంటే వెంటనే కూడా లైట్స్ అన్ని కూడా ఆఫ్ చేసేయండి. అక్కడ ఏదైనా వార్ జోన్ కానీ అక్కడ సంబంధించి ఏదైనా వైమానిక అటాక్స్ కానీ అలాంటివి జరిగినప్పుడు మీరు ఇంట్లోనే ఉండి ఎలక్ట్రిసిటీ లైట్స్ అన్ని ఆఫ్ చేసేయండి, డోర్స్ అన్ని లాక్ చేసేయండి. లోపల కంపెనీ ఉన్న మెయిన్ స్విచ్ కంపల్సరీగా ఆఫ్ చేసుకోవాలి. సేమ్ టైం గ్యాస్ అనేది ఎక్కడ కూడా లీక్ అవ్వకుండా చూసుకోవాలి. ఒకవేళ గ్యాస్ లీక్ అయినప్పుడు పొరపాటు మనకు తెలియక ఆ టైంలో మనం స్విచ్ చేసినా అది స్పార్క్ జరిగి ప్రమాదం జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఇంట్లోనే మీరు అన్ని లాక్ చేసుకుని లోపల ఉండిపోవాలి. కంపల్సరీగా టార్చ్ లైట్ అనేది మీరు ఉపయోగించాలి. మరి అన్ని క్లోజ్ చేయాలి కదా, మరి ఏం చేయాలి సార్ అంటే టార్చ్ లైట్ ఉపయోగించాలి. ఇలాంటి సిచ్యువేషన్స్ 1971 తర్వాత మనం మొదటిసారి ఫేస్ చేస్తున్నాం కాబట్టి మీరు ఆ టైంలో కంపల్సరీగా లోపల ఎలక్ట్రిక్ మా టార్చ్ లైట్స్ ఉంటాయి కదా, టార్చ్ లైట్స్ మాత్రమే యూజ్ చేయండి. ఇంకా వేరే ఏ మెటీరియల్ కూడా యూజ్ చేయొద్దు. అదేవిధంగా 2-3 డేస్ కి సంబంధించిన రేషన్ కానీ దానికి సంబంధించిన నెసెసిటీస్ అన్ని కూడా స్టోర్ చేసి పెట్టుకోండి. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కుటుంబ సభ్యులందరూ కూడా ఒక చోట గ్యాదర్ అయ్యే ఛాన్సులు పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు పబ్లిక్ ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ అంటే పబ్లిక్ మన గవర్నమెంట్ నుంచి వచ్చే, మీడియా నుంచి వచ్చే కొన్ని సందేశాలు ఉంటాయి. ఆథరైజ్డ్ ఛానల్స్ ని మాత్రమే మీరు వినండి. సోషల్ మీడియాలో వచ్చే అనాథరైజ్డ్ న్యూసెస్ ని మీరు విని మీరు కంగారు పడొద్దు, ఫాలో అవ్వద్దు. మీకు స్టేట్ గవర్నమెంట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్స్ కొన్ని ఆథరైజ్డ్ ఛానల్స్ ద్వారా మొత్తం వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు ఇంటిమేషన్ ఇస్తా ఉంటుంది. వాటిని ఆ గైడ్ లైన్స్ మీరు పాటిస్తూ అక్కడున్న ఎవరైతే మన search and evacuation rescue teams ఉంటాయి, police, fire, health department, medical department, ఇంకా ఇతర రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగినా మీరు వాళ్ళని కన్సల్ట్ అవ్వచ్చు. లేదంటే ఏదైనా అనుకోని గాయాలు కానీ, ఇంజూరీస్ కానీ, రక్తస్రావం అవుతే ప్రతి ఇంట్లో కూడా ఒక మెడికల్ కిట్ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంచుకోవాలి. వెంటనే ప్రమాదం జరిగిన అమ్మటిని మనం ఒక్కొక్కసారి బయటికి హాస్పిటల్కి ఇమీడియట్ గా మామూలు టైంలో వెళ్ళినట్టు రష్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉండకపోవచ్చు. కాబట్టి ఇంట్లో కూడా ఒక మెడికల్ కిట్ ను అందుబాటులో ఉంచుకుని ఆ మెడికల్ కిట్ ద్వారా ఫస్ట్ ఎయిడ్ చేసుకుని అప్పుడు నెక్స్ట్ హెల్త్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు సంబంధిత హెల్త్ శిబిరాలకు తరలించి అక్కడ మెడికేషన్ చేయడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ అన్ని కూడా పాటించి మీరు ఈ వార్ జోన్ నుంచి కాపాడుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆఫీసర్లందరూ కూడా కొన్ని కోడ్స్ ఉపయోగించి మీకు ఎప్పటికప్పుడు కూడా ఎమర్జెన్సీ అలర్ట్ సిస్టమ్స్ అని, వైట్ కోడ్స్ అలర్ట్ సిస్టమ్స్ అని మీకు ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటారు. దానిలో 115 అంటే 15 నిమిషాల నుంచి ఒక 5 నిమిషాలు ఇంటర్వెల్ ఇచ్చి మళ్ళీ 5 నిమిషాల్లో సరైన మోగించడం, ఇలాంటి ఎమర్జెన్సీ అలర్ట్స్ అన్ని ఉంటాయి. కాబట్టి ఆ కోడ్స్ అన్ని సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళు అలాగే సంబంధిత శిబిరాల దగ్గరికి మీకు కావాల్సిన నెసెసిటీస్ అన్ని అందిస్తారు. కాబట్టి మీరు సంబంధిత ఏజెన్సీ వాళ్ళ దగ్గర మీకు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి చెప్పి సాల్వ్ చేసుకుంటారని, అదేవిధంగా ప్రమాదం జరగగానే ఇమీడియట్ గా మీ ఇంట్లో చిన్నపాటి ప్రతి ఇంట్లో ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ అందుబాటులో పెట్టుకోండి. ప్రమాదం చిన్నపాటి ఫైర్ అయితేనేమో ఈ ఎక్స్టింగ్విషర్ అందుబాటులో ఉంటే వెంటనే ఫైర్ ని కంట్రోల్ చేసుకోవచ్చు. అగ్ని ప్రమాదం కూడా ఒక పెద్దదయ్యి ఏదైనా దాడులు జరిగి, ఏదో వైమానిక దాడులు కావచ్చు, ఏదైనా ఏ దాడులైనా కావచ్చు, క్షిపణుల ద్వారా జరిగే దాడులు కావచ్చు, అలాంటి దాడులు జరిగినప్పుడు పెద్ద కింద బ్లాస్ట్ అయ్యి అలాంటి సందర్భాలు ఉన్నప్పుడు ఇమీడియట్ గా మీరు అక్కడ ఉన్న 101కి హాట్ లైన్ నంబర్స్ ఇస్తుంది గవర్నమెంట్, కొన్ని హాట్ లైన్ నంబర్స్ ఇస్తుంది. Police department, fire department, medical department ఎమర్జెన్సీగా మీరు తీసుకెళ్లే కొన్ని హాట్ లైన్ నంబర్స్ ఉంటాయి. ఆ హాట్ లైన్ నంబర్ని సంప్రదించి ఇమీడియట్ గా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. మనం ఎప్పుడైనా సరే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనం చైతన్యవంతులయ్యి మనల్ని మనం కాపాడుకుంటూ మన చుట్టుపక్కల వాళ్ళని కాపాడుకుంటే మనం అందరం కూడా హీరోలు అని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే మన లైఫ్ స్పాన్ మొత్తం మీద ఎవరైనా ఒక వ్యక్తిని కాపాడితే ఒక కుటుంబాన్ని కాపాడినట్టు. ఎందుకంటే ఆ కుటుంబం అంతా ఆ వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ ఒక వ్యక్తిని కాపాడితే మీరు ఒక కుటుంబాన్ని కాపాడినట్టు. కాబట్టి మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ ఈ చక్కగా చుట్టుపక్కల ఉన్న యొక్క ప్రాపర్టీని కానీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులను కానీ కాపాడతారని ఆశిస్తూ ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
దేశంలో పరిస్థితి ఎలా ఉందనేది అందరికీ తెలుసు, మనం పత్రికలో చూస్తూనే ఉన్నాం. దానికి అనుగుణంగా మనకి యుద్ధం వస్తే ఏం చేయాలనే దాని మీద మనకి మండలాల్లో మన దేశం మొత్తం మీద ఈ అవగాహన సదస్సులు అనేది పెట్టమన్నారు. మనం ఏ రకంగా దాని నుంచి తప్పించుకోవాలి, ప్రమాదం నుంచి ఏ రకంగా తప్పించుకోవాలనే దాని మీద ఇప్పుడు మన ఫైర్ ఇంజిన్ ఫైర్ స్టాఫ్ వాళ్ళు మీకు ఇప్పుడు మాక్ డ్రిల్ చేసి మీకు చూపిస్తారు. అందరూ ఈ షాపుల్లో ఉన్న వాళ్ళందరూ కొంచెం దయచేసి వస్తే మన ఈ ప్రదర్శన సక్సెస్ అయినట్టు మేము భావిస్తాం. దయచేసి అందరూ బయటికి రండి. ఇప్పుడు సిఐ గారు మాట్లాడతారు.
లేదా ఒక వైర్ లాంటిది మనకి ఇక్కడ కానీ ఇంజురీ అయితే దాని పైన పైన కట్టుకోవాలన్నమాట. అప్పుడు బ్లీడింగ్ ఆగుతుంది. సో ఇంట్లో ఏవో ఒక యాంటీబయాటిక్స్ ఉంటాయి ఎమర్జెన్సీలో. ఓన్లీ మా దగ్గరికి రాలేరు చిన్న చిన్నవి అని అన్నప్పుడు నొప్పికి కానీ ఇట్లా యాంటీబయాటిక్స్ చిన్న చిన్నవి వాడుకోవచ్చు. అంతేగాని ఏది పడితే అది తీసుకోకూడదు. అందులో కొన్ని ప్రమాదం కలిగించేవి ఉంటాయి. సో దాన్ని బట్టి చూసుకోవాలి. కొన్ని రిఫర్ చేసే కేసెస్ ఉంటాయి. ఇప్పుడు ఏదన్నా మల్టిపుల్ ఇంజరీస్ జరిగినాయి అని అంటే మనం ఆ కేస్ని షిఫ్ట్ చేయాలి అని అంటే ఎలా పడితే అలా లాగేస్తారు కొంతమంది. అలా లాగడం వల్ల కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. వాళ్ళకి ఇంకా ఎక్కువ నష్టం జరగవచ్చు. సో వాళ్ళ వెన్నుపూస మెడ కదలకుండా మనం హాస్పిటల్కి తీసుకురావాలి. క్లాత్ ఏదన్నా కట్టడం కానీ, టవల్ కానీ, బెడ్షీట్ కానీ ఇలాంటివి ఉపయోగించుకుని హాస్పిటల్కి తీసుకొస్తే దాని ఎమర్జెన్సీని బట్టి మేము చూస్తాం అన్నమాట. అంతే అంతే.
మెయిన్గా గవర్నమెంట్ నుంచి వచ్చిన ఉత్తర్వుల మేరకు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు తహసీల్దార్ గారి ఆఫీస్లో ఈరోజు కైకలూరు మండలం సంబంధించినటువంటి అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, electricity, medical and health department, అన్ని రకాల డిపార్ట్మెంట్లు కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకుని ఏదైనా అభ్యాస్ ప్రోగ్రాంలో భాగంగా కూడా అందరికీ, ప్రజలందరికీ కూడా అవేర్నెస్ తీసుకురావాలని ఒక ఉద్దేశంతో అందరూ కూడా ఒకసారి ముందుగా మాట్లాడుకుని మా యొక్క స్ట్రెంగ్త్ పర్టికులర్స్ ముందుగా తీసుకుని ఏ డిపార్ట్మెంట్లో ఎంత స్ట్రెంగ్త్ అవైలబుల్ స్ట్రెంగ్త్ ఉంది, మా యొక్క స్ట్రెంగ్త్ పర్టికులర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ మన శ్యామలమ్మ అమ్మవారి టెంపుల్ సెంటర్లోకి వస్తే పబ్లిక్ అందరికీ కూడా తెలిసే విధంగా అన్ని డిపార్ట్మెంట్ల వారు వాళ్ళ యొక్క జాగ్రత్తలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఏదైనా ఎమర్జెన్సీ సైరన్, ఒకసారి సైరన్ వస్తే కనుక ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రెస్క్యూ టీమ్స్ అన్ని ఎలా పనిచేస్తాయి, ఫైర్ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తాయి, పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం పనిచేస్తుంది అన్ని కూడా తెలిసే విధంగా అందరికీ తెలియజేయడం గురించి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో భాగంగా అన్ని రకాల డిపార్ట్మెంట్లు పార్టిసిపేట్ చేశారు. తెలియజేసి ప్రజలందరికీ కూడా అవేర్నెస్ వచ్చే విధంగా తెలియజేసామండి. Thank you.
ఈ దేశంలో జరుగుతున్న పరిణామాలను బట్టి మన జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ, ఎంపీడీఓ, పంచాయతీరాజ్ మరియు రెవెన్యూ శాఖ, హెల్త్ డిపార్ట్మెంట్తో కలిసి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కలిసి, అందరితో ఫైరు కలిసి అందరితో మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది తహసీల్దార్ ఆఫీస్లో. దాని తర్వాత ఈ ఫైర్ ఆఫీసు ద్వారా మాక్ డ్రిల్ జరిపించడం జరిగింది. ఈ కైకలూరు మండలంలోని శ్యామలమ్మ గుడి దగ్గర పోలీసు వారి సహకారంతో ఇక మాక్ డ్రిల్ విజయవంతంగా చేయడం జరిగింది. ఒకవేళ యుద్ధం జరిగే నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది.